ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఆ, ఇప్పుడు మనకి మార్గశిర మాసం అయిపోయిన వెంటనే మనకు ధనుర్మాసం ప్రారంభమవుతుంది.
అవును.
ధనుర్మాసంలో విశేషంగా మనకు వచ్చే ఒక విశేషమైన రోజు ఏదైనా ఉంది అంటే Vaikuntha Ekadashi. ఈ రోజున ఆలయాల్లో అయితే చెప్పక్కర్లేదు, కిటకిటలాడుతూ ఉంటారు జనాలంతా కూడా. అసలు అంటే ఈ ఉత్తర ద్వార దర్శనం అని స్వామిని ఈ ద్వారం గుండానే దర్శనం చేసుకుంటేనే అనుగ్రహం ఉంటుంది అని చెప్పి చాలా గట్టి విశ్వాసం. అంటే మిగతా రోజుల్లో కూడా దర్శనాలు చేసుకుంటాము, మరి ఈ రోజున చేసుకుంటాము, నిజంగా ఇంత వ్యత్యాసం ఉందా ఈ ఉత్తర ద్వార దర్శనం ఈ రోజు చేసుకుంటేనే అంత ఫలితము అని చెప్పి. అంటే ఒక రకంగా ఎంత ఇబ్బంది పడతారంటే ఆ రోజున ఎట్లయినా స్వామిని దర్శించుకోవాల్సిందే అని చెప్పి మామూలు ఇబ్బంది పడరు, ఎక్కడెక్కడి నుంచో కూడా వెళ్తూ ఉంటారు క్షేత్రాలకైతే.
ఆ!
దాని గురించి వివరణీయండి. అంటే ఏదైనా ఉంది అంటే దాని వెనకాల గట్టి ఆంతర్యమే ఉండి ఉంటుంది. ఈ ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించిన ఆంతర్యం ఏంటో తెలియజేయండి.
దేవతా దర్శనం కదా! దేవతలకి ఉత్తరాయణం అంతా పగలు, దక్షిణాయనం అంతా రాత్రి.
ఉమ్. ఉమ్.
దక్షిణాయనం ఆరు నెలలు వారికి రాత్రి. ఉత్తరాయణం అంతా పగలు. దీనికి ఉదాహరణగా మనకి ఆషాఢంలో తొలి ఏకాదశి వస్తుంది. అప్పటి నుంచి చాతుర్మాస్యం అని చేసుకుని ఆహ్, ఆహ్, ఎక్కడా కదలకుండా ఒక చోట ఉండటం అనేది సన్యాసులకు కానీ వారందరికీ ఒక నియమంగా పెట్టుకొని చేస్తూ ఉంటారు.
ఉమ్. ఓకే.
అంటే ఆ దేవతలు పడుకుంటారు. అప్పుడు మనం ఊరికే వాళ్ళని పదే పదే డిస్టర్బెన్స్ చేయటం అది మంచిది కాదు అనే ఉద్దేశం.
ఉమ్. ఉమ్.
అంతేకాదు ఆ సమయానికి వర్షాకాలం అవి వచ్చి వి- సన్యాసులు అంటే ఎప్పుడు తిరుగుతూ ఉండాలి.
ఉమ్.
కనుక అలా తి- ఇవన్నీ గృహస్థులకి తర్వాత వాళ్ళ నుంచి వచ్చినాయి అంతేను.
ఓకే. ఓకే.
ఆ, వ- తిరుగుతూ ఉండాలి కనుక వాళ్ళు తిరగలేరు కనుక ఒక చోట సన్యాసి ఎక్కడా నిలకడగా అసలు రెండు మూడు రాత్రులు కూడా ఉండకూడదు అనేది ఒక నియమం.
ఉమ్. ఓహోహో.
అలాంటిది ఈ చాతుర్మాస్యంలో మాత్రం వాళ్ళు ఉండొచ్చు.
అసలు గ్రామం దాటి కూడా వెళ్ళకూడదు అని అంటూ ఉంటారు కదమ్మా ఈ టైంలో నియమాలు.
ఆ- ఆ నియమాలు అవి. అంటే దాటితే ఆ దారులంతా స్లషీ రోడ్స్, క- కష్టంగా ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు వాన పడుతుందో తెలియదు.
అవును.
ఒక చీకటి రాత్రులు అంతా మూసుకుపోయి ఉంటాయి.
ఉమ్.
కనుక ఈ చీకటి రాత్రులు ఇవన్నీ మొన్న అయిపోయినాయి కదా, అయిపోయి మళ్ళీ వెలుగు రాత్రులు మొదలవుతున్నాయి అని అర్థం అనమాట ఇది.
అవును. ఉమ్.
దీనికి ఈ Vaikuntha Ekadashi తొలి ఏకాదశితో ప్రారంభమైనటువంటి దక్షిణాయనం ఈ వైకుంఠ ఏకాదశితో ముగుస్తుంది.
ఓకే.
మళ్ళీ ఇక్కడి నుంచి వస్తుంది.
ఉమ్.
కానీ మళ్ళీ మనం ఇంకో రకంగా చెప్పుకుంటాం. ఇదంతా ఏంటి చాంద్రమానం ప్రకారం. చాంద్రమానం ప్రకారమేగా ఈ తిథులన్నీ మనకి పదహారు తిథులు వచ్చేది.
ఉమ్, ఉమ్.
పదిహేను మళ్ళీ ఇంకొకటి అంటే అమావాస్య పున్నమి కాబట్టి మొత్తం పదహారు.
అవును.
ఈ పదహారు మనకు వచ్చేది దాని నుంచే కదా.
ఉమ్.
చాంద్రమానం ప్రకారం తొలి ఏకాదశితో మొదలైనటువంటిది ఈ వైకుంఠ ఏకాదశితో ఈ ఒక అయనం ముగిసి ఇంకో అయనం మొదలవుతుంది. అయనం అంటే ప్రయాణం, గమనం అని అర్థం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ దిక్కుకు బయలుదేరుతుంటే ఆ దిక్కుకి దక్షిణ అయనం, ఉత్తర అయనం, అది అది లెక్క అంతే.
ఓహోహో. ఓకే.
అంటే సైంటిఫిక్గా సూర్యుడు ఇటు నుంచి ఇటు కదులుతున్నాడు, చంద్రుడు ఇటు నుంచి ఇటు కదులుతున్నాడు.
ఓకే.
చాంద్రమానం అయితే చంద్రుడు, చంద్రుడు సూర్యమానం అయితే సూర్యుడు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు సూర్యమానంలో ఉత్తరాయణం అంటే ఎప్పుడు మకర సంక్రాంతికి చేస్తున్నాం.
ఉమ్.
అవునా?
జనవరి నెలలో.
సరిగ్గా అంత ఆరు నెలల ముందర కర్కాటక సంక్రాంతి వచ్చినప్పుడు, అంటే మిథున నుంచి రాశి నుంచి సూర్యుడు కర్కాటక రాశిలోకి మారినప్పుడు అప్పుడు అక్కడి నుంచి దక్షిణాయనం మొదలైంది సూర్యమానం ప్రకారం.
హ్మ్. అవును.
మళ్ళీ ఇక్కడ ధనుస్సు నుంచి మకరానికి మారినప్పుడు ఉత్తరాయణం ప్రారంభమైంది.
హ్మ్. ఆ!
అంటే ఇప్పుడు రెండు రకాలైనటువంటి ఉత్తరాయణాలు మనకి ఇక్కడే కనిపిస్తున్నాయి.
కనిపిస్తున్నాయి.
అంతేకాదు ధనుస్సు అన్నాం కదా, ధనుస్సు సంక్రమణం కూడా చాలా ముఖ్యమైనటువంటి సంక్రమణం.
హుహుహు.
అంతకుముందు వృశ్చికం నుంచి ధనస్సుకు వచ్చింది, ఆ ధనుర్మాసం మొదలైంది. అంటే అసలు వాళ్ళకి మనకి ఎలా అయితే కొంచెం తెల్లవారుజామున వెలుగు వచ్చి రాకుండా అలా ఉంటుందో అలాంటి వెలుగులో ఇప్పుడు వాళ్ళు బయలుదేరి లేచారు.
ఓకే. ఓకే. అవును.
కిందటిసారి లేచారు, ఉత్థాన ఏకాదశి నాడు లేచేశారు.
లేచారు. హ్మ్.
లేచి చక్కగా ఇప్పుడు బయటకు వచ్చి ఉత్తరం వైపుగా పయనం మొదలు పెడుతున్నారు.
హుహుహుహు. కానీ కొంతమంది స్వామివారు యోగ నిద్రలోకి వెళ్లారు. ఇప్పుడు నిద్రలోంచి మేలుకుంటారు అని
అదే ఆ నిద్రే కదా, నిద్రపోతున్న ఆ తొలి ఏకాదశి అప్పుడు నిద్రలోకి వెళ్ళారు.
ఆ!
వెళ్ళాక మళ్ళీ పరివర్తన ఏకాదశి ఒకసారి పొర్లి ఇటు తిరిగి పడుకుంటారు.
ఇప్పుడు పొర్లటం కాదమ్మా?
కాదు, ఇప్పుడు ఉత్థాన ఏకాదశి లేచేశారు.
కంప్లీట్ లేవ ఓకే.
లేచేశాక ఇప్పుడు బయటకు వస్తున్నారు.
హుహుహుహు.
కనుక ఉత్తర దిశకి పయనిస్తూ ఆయన ఉత్తరం వైపు అంటే ఏంటి? దేవభూమి.
హ్మ్.
ఇప్పటికి కూడా మన ఉత్తరాఖండ్ అటువైపు అంతా దేవభూమి అంటాం ఆ ప్రాంతాన్నంతా.
అవును.
హిమాలయాలు అవన్నిటినీ మనం దేవభూమి అనే పద్ధతి మనకున్నది.
అవునమ్మా.
అంటే ఆ దేవభూమి వైపు వారు నిద్రలేచి వెళ్తున్నారు కనుక అటు వెళ్తున్న వారిని మనం చూస్తే, ఎదురెళ్ళి చూస్తే చాలా పుణ్యం అనేది, అంటే వాళ్ళ పవిత్ర కార్యాలు మొదలు పెట్టడానికి వెళుతున్నారు అని అని మనందరికీ విశ్వాసం, నమ్మకం.
హ్మ్. ఆ! ఓహోహో! విశ్వాసం.
మనం గ్రంథాలన్నీ పురాణ గ్రంథాలన్నీ చెప్పిన ఈ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ ఒక్కరోజే వెళ్ళరుగా, ఈ ఆరు నెలలు అటే పయనం వాళ్ళది.
ఓకే. ఈ ఒక్కరోజే కాదు.
ఒక్కరోజు వెళ్ళి అక్కడ ఆగిపోయే పద్ధతి కాదు కదా.
ఆ! అవును. అవును.
ఏకాదశి ఒక్కరోజే ఉంటుంది.
ఉంటుంది.
అది మొదలు పెట్టిన రోజు ఎప్పుడు ఒక్క రోజే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు మొదలు పెట్టాలి కదా, ఒక అడుగేసి ముందుకు అన్నట్టుగా వీళ్ళు ఒక అడుగేసి ముందరకు మొదలు పెట్టే రోజు ఇది.
ఓకే. ఓకే.
మొదలు పెట్టే రోజే దర్శనం చేసేసుకోవాలని లేదుగా.
హ్మ్.
ఇక్కడ ఇంకో చిన్న మాట కూడా చెప్తా, పుష్కరాలు మొదలైన రోజే స్నానం చేసేయాలని లేదుగా. పన్నెండు రోజులో ఇరవై రోజులో ఉంటాయి కదా
లేదు గానీ, లేదు గానీ మీరన్నట్టు అలా చేయకపోయినా ఆ రోజుల్లో ఎప్పుడైనా చేయొచ్చు. ఒక్కొక్క రోజు చేస్తే ఒక్కొక్క విశేషం అంటారు గదమ్మా!
అది. అంతేకాకుండా పుష్కరం అంటే పన్నెండేళ్లకు ఒకసారి, ఆ సంవత్సరం అంతా ఆ నదిలోనే పుష్కరుడు ఉంటాడు.
హ్మ్.
ఆ సంవత్సరం మొత్తం మీద ఎప్పుడైనా సరే మధ్యాహ్నం పన్నెండు గంటలకి పుష్కరుడు ఆ సమయంలో ఆ నదీ జలాల్లో ఉంటాడు.
ఓకే.
కనుక ఆ సమయంలో పన్నెండింటికి మధ్యాహ్నం పూట వెళ్ళి అక్కడ స్నానం చేస్తే పుష్కరుడు అక్కడ ఉంటాడు.
హ్మ్.
కనుక మొదటి రోజే పడి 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 గప్పుకున్న అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక గొప్ప సినీ యాక్టర్ బాగా అంటే సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న సినిమా యాక్టర్ల సినిమా ఫస్ట్ రిలీజ్లో వెళ్ళిపోయి తన్నుకులాడి లోపల నలిగిపోయి చచ్చిపోయినట్టుగా కాకుండా మనం తీరిగ్గా వెళ్ళే అవకాశాలు మన గ్రంథాలు మనకిచ్చాయి. అవేమి వినం.
కానీ విశేషమైన అనుగ్రహం ఉంటుందంటారా? ఈ ఆరు నెలల్లో ఎప్పుడు స్వామిని దర్శించుకున్నా?
ఎప్పుడు స్నానం చేసినా అనుగ్రహం ఉంటుంది.
ఓకే. ఓకే.
అది వాళ్ళ ప్రమాణం.
ఆ! ఓకే.
ఈ సంవత్సరం అంతా పుష్కర కాలంలో ఎప్పుడైనా సరే మధ్యాహ్న సమయంలో వచ్చి పన్నెండింటికి అక్కడ స్నానం చేస్తే నేను అప్పుడు అక్కడ ఉంటాను అని ఆయన చెప్పాడు.
ఓకే.
ఆ పుష్కరుడు ఉన్న సమయంలో స్నానం చేయాలనే కదా ఆరాటం అంతా.
అవును.
అలాగే ఈ ఉత్తరాయణం అంతా కూడా ఈ సమయం అంతా వాళ్ళు ఉత్తరాయణం వైపు ఉత్తరం వైపు పయనిస్తున్నారు.
హ్మ్.
పయనిస్తున్నప్పుడు ఎప్పుడు పయనించినా మనకు ఆ దర్శనం చేసుకుంటే వాళ్ళు దేవభూమి వైపుకు వెళుతున్నటువంటి సమయం కనుక, అంటే ఒక మహారాజు సింహాసనం వైపు వెళ్తున్నాడమ్మా.
హ్మ్. అవును.
కనుక అలాంటప్పుడు చూస్తే మనకి బ బావుంటుంది గదా!
బావుంటుంది.
అలాంటిది ఇది.
ఓకే. ఓకే.
వాళ్ళందరూ మనకి రాజుల లెక్క కదా!
అంతే. అంతే.
అది.
హ్మ్.
అంతేకాదు ఇది మనమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా పాటిస్తారు. ఈ ఈ అయనం అనే పేరు మనం మన పేర్లు మనం పెట్టుకుంటున్నాం.
హుహుహుహు. అవును. అవును.
వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు. అంతే కదా!
అంతే. అంతే.
వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు.
పేర్లు వేరున్నప్పటికీ ఆచారం సేమ్ ఉంటుంది.
పేర్లు వేరున్న ఆచారం ఒకటే. ఆహ్, longest day of the year అని జూన్‌లో వస్తుంది.
హ్మ్. హ్మ్.
జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు ఆ తారీఖులో కొంచెం అటు ఇటు కొద్ది కొద్దిగా మారుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ టైంలో longest day of the year అంటే రోజుల పరిమాణం పెరిగింది.
హ్మ్.
అప్ అప్పటికి పెద్ద రోజొచ్చేసింది. అక్కడి నుంచి రోజులు తగ్గటం మొదలెడతాయి.
హుహుహుహుహు.
చీకటి రాత్రులు వస్తాయన్నమాట. తగ్గటం మొదలెడతాయి.
అవును.
అలాగే longest night of the year ఇప్పుడు ఈ నెలలో డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఒకటి అనుకుంటా ఈసారి వస్తుంది.
ఆహాహా! ఓకే. ఓకే.
అంటే ఏంటి? రాత్రి చాలా పొడుగు రాత్రి.
ఎక్కువ సమయం ఉంటుంది.
పొడుగు చాలా ఎక్కువ సమయం ఉంటుంది.
ఆహా!
అందుకే మనం పడుకున్నాక ఎంతసేపటికి తెల్లవారన్నట్లుంటుంది.
<chuckles>
లేకపోతే అది రోజు అప్పుడే అయిపోయిందా అన్నట్టు అనుకుంటాం కదా!
ఆ! ఆ! అవునవును.
అలాంటిది ఇది.
ఓకే.
మనకి ప్రత్యక్షంగా మనం ఫీల్ అవుతాం.
ఓకే. అంటే ఇది ఎవ్రీ ఇయర్ ఈ సమయాల్లోనే వస్తుందమ్మా?
ఈ సమయాల్లోనే ఇది జూన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండులో longest day of the year, longest night of the year.
ఓకే. హ్మ్. రావడానికి రీజన్ ఏమన్నారు?
భూమి పరిభ్రమణం.
పరిభ్రమణం.
భూ పరిభ్రమణమే.
అంటే కక్షల్లో మార్పు రావడమా?
బ- క- భూ- భూమి తిరుగుతోంది.
అవును.
సూర్యుడికి దూరంగా వెళ్తున్న కొద్దీ రాత్రి ఎక్కువ అవుతుంది. సూర్యుడికి దగ్గర తిరిగే దారిలో సూర్యుడికి దగ్గరగా దూరంగా వెళ్తూ ఉంటుంది కదా.
అవునవును.
కనుక ఈ రకంగా ఆ, తను భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతోందని చెప్పుకుంటాం కదా.
హ్మ్. అవును.
ఆ తిరిగేటప్పుడు ఉన్న డిస్టెన్సెస్ని డిఫరెన్సెస్ని బట్టి, ఎందుకంటే ఆ అన్ని సర్క్యులర్గా ఆర్బిట్స్ ఉండవు కదా, ఎలిప్టికల్గా ఆర్బిట్స్ ఉంటాయి.
హ్మ్. ఉండవు.
ఈ ఈ ఆర్బిట్స్లో తిరుగుతున్నప్పుడు ఒకసారి డిస్టెన్స్ పెరుగుతుంది, ఒకసారి డిస్టెన్స్ తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
దగ్గరగా వచ్చినప్పుడు longest day of the year ఉంటుంది, దూరంగా వెళ్ళినప్పుడు longest night of the year ఉంటుంది.
ఓకే. ఓకే.
భూభ్రమణమే.
అంతే.
మళ్ళీ వెనక్కి వచ్చే అంతా ఎటు తిరిగి సైన్సే.
సైన్సే.
ఒక్క విషయం ఇక్కడ సైన్స్ అన్నారు కనుక ఒక విషయం జాగ్రత్త చెప్పదలుచుకున్నా.
హ్మ్.
తెలిసిందంతా సైన్సే, కానీ తెలియని సైన్స్ ఇంకా ఎంతో ఉంది.
హ్మ్.
మన ఋషులు, సైంటిస్టులు, మన సెయింట్స్ కనుక్కుని దాచిపెట్టినటువంటి రహస్యాలు ఈనాటి సైంటిస్టులకు అందనివి చాలా విశ్వరహస్యాలు ఉన్నాయి.
ఆ!
కనుక తెలిసింది మాత్రమే పూర్తి సైన్సు అనుకోవటం అజ్ఞానం.
అజ్ఞానం.
ఇంకా తెలియనిది చాలా ఉంది, ఎంతో ఉంది.
ఉంది.
గంగకెళ్ళి ఒక గంగాళం తీసుకెళ్ళి గంగాళం నిండా నీళ్ళు తీసుకుని ఇన్ని నీళ్ళు తెచ్చుకున్నానని ఆనందపడిపోతే మనకి తెలిసిన జ్ఞానం ఇంత.
అంతే.
దోసెడు తీసుకెళ్తే దోసెడు, చెంబుడు తీసుకెళ్తే చెంబుడు, గంగాళం తీసుకెళ్తే గంగాళం, తా కొండంత, ఆ ఇంకా గంగంత విజ్ఞానం మనకి తెలియనిది ఉండిపోయింది.
అంటే తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత.
తెలియలేదు కనుక అది విజ్ఞానం కాదంటానికి ఎవరికి అర్హత లేదు.
అర్హత లేదు. అవును. తెలియని దాని గురించి నువ్వు జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ తర్వాత లేదు, జడ్జి చేసేంత జ్ఞానం మనకి లేదు.
చేసినప్పటికి లేదు.
లేదు కనుకే మనకి అది తెలియబడలేదు.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే ఆ జ్ఞానం ఉందో వారికి తెలియబడింది.
అంతే. అవునవును.
ఆ జ్ఞానం ఉన్న వారికి తెలియబడింది. అన్నీ అందరికీ తెలియవు కదా, కొన్ని కొందరికి తెలుసు అంతే.
అవును. అవును. అంతే. అంతే.
అంతవరకు మనకి ఓపెన్ చేస్తున్నాడు దేవుడు, అంతవరకు మనం తెలుసుకుంటున్నాం.
హ్మ్.
అంటే విద్య
అంటే నువ్వు ఏ సమయంలో ఎంత తెలుసుకోవాలో అంత ఆయన ఇస్తున్నారు.
ఇస్తున్నారు, ఇస్తుంటే అది మనకి తటస్థపడుతోంది తెలుసుకోవటం అంతే.
హ్మ్. అంతే. అంతే.
ఆ తటస్థపడుతుంటే తెలుసుకుంటున్నాం, అదే జ్ఞానం.
హ్మ్.
ఇప్పుడు సూర్యుడు సూర్యమానం ప్రకారమేమో ఉత్తరాయణం దక్షిణాయనం అని సంక్రాంతులు చెప్పుకుంటున్నాం.
అవును.
సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారేదాన్ని బట్టి సంక్రాంతి అని ఈ ఈ లెక్కన చాంద్రమానం ప్రకారం Vaikuntha Ekadashi నాడే వచ్చేస్తే ఉత్తర ద్వార దర్శనం అందుకే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఉత్తరం వైపుగా ఆయన వెళ్తున్నాడు కనుక.
అవును. వెళ్తున్నాడు కాబట్టి.
మకర సంక్రాంతి నాడు సూర్యమానం ఫాలో అయ్యేవారు మకర సంక్రాంతికి ఉత్తరాయణం అని చేస్తూ ఉంటే, ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ ఫాలో అయ్యేవాళ్ళు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ని ఆర్ ట్వంటీ సెకండ్ చెప్పా కదా, ఒక సంవత్సరం ఆ తారీఖు వచ్చిందని అదే తారీఖు రెండో సంవత్సరం వస్తుందని లేదు, కొద్దిగా తేడా ఉంటుంది కనుక ఆ ఆ తారీఖుల్లో వస్తుంది కనుక అది వాళ్ళకి అంటే సూర్యుడు దిశ మార్చుకుంటున్నాడు అని మనకి ఒక చెప్పటం అంతే.
విశేషం. ఆ! హ్మ్. అవును. ఆ! మార్పులుంటాయి. హ్మ్. అంతే.
దానికి ప్రతి నెల మనకి మన సంక్రాంతి వస్తుంది.
ఆ! మరి ఎందుకమ్మా ప్రతి నెల సంక్రాంతి వచ్చినప్పుడు విశేషంగా?
అంటే రాశి పన్నెండు రాసులు పన్నెండు పన్నెండు రాసుల్లోకి సూర్యుడు ఈ రాశి నుంచి ఈ రాశికి, ఈ రాశి నుంచి ఈ రాశికి పన్నెండు నెలలు జంప్ అవుతూ వస్తున్నాడు.
మరి మకర సంక్రమమే విశేషంగా ఎందుకు జరుపుకుంటున్నాం?
మకర సంక్రమణం నుంచి సూర్యుడు దిశ మార్చుకుని ఉత్తరం వైపు వెళ్తున్నాడు. అప్పుడు దాకా దక్షిణం తిరుగుతున్నవాడు అక్కడి నుంచి మనం ప్రదక్షిణం చేసేటప్పుడు ఇక్కడ దాకా వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి డైరెక్షన్ మారట్లా, అది అది జరుగుతోంది.
ఓహ్! హ్మ్. మారుతున్నాం. ఓకే.
మొత్తం మీద ఆర్బిట్లో తిరగాల్సిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. అంతే.
అంటే అది ఒక మార్పు.
హ్మ్.
కాలం అనేది చక్రం అమ్మ, అది నిరంతరం ఇలా ప్రవహిస్తూనే ఉంటుంది కాలచక్రం.
అంతే.
అక్కడ ఇది తుది ఇది మొదలు అని ఉండదు.
హ్మ్.
కాకపోతే మనం సూర్యుడిని బట్టి మొదలుపెట్టి మన పంచాంగాలు కానీ, మన జ్యోతిష్యం కానీ, మన పూజ నిత్య పూజ సంకల్పం కానీ సూర్యోదయం నుంచి మొదలుపెట్టి సూర్యోదయం దాకా ఒక రోజు అని లెక్కేస్తున్నాం.
చూస్తూ ఉంటాం. హ్మ్. అవును.
అవునా? ఒక దినం ఒక దినం అని లెక్కేస్తున్నాం.
అవును.
అంటే మన దినం ప్రారంభమయ్యేది సూర్యోదయంతో, కొత్త సూర్యోదయం వచ్చేదాకా ఈ దినం ఉంటుంది, మళ్ళీ కొత్త సూర్యోదయంతో కొత్త దినం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్. మారుతుంది.
కనుక సూర్యుడిని బట్టి మనం కాలం లెక్కిస్తున్నాం కనుక ఇవాళ ఇప్పుడు మొదలైంది అని అనుకుంటున్నాం.
హుహుహుహుహు.
అంతేగాని కాలం ఎక్కడ ఆగదు కదా, దానిపైన అది చేస్తూనే ఉంటుంది.
అంతే. చేస్తూనే ఉంటుంది.
కనుక Vaikuntha Ekadashi నాడు వైకుంఠ ద్వార దర్శనం చేయకపోతే ఏదో అయిపోతుంది అని బాధపడి, అంటే జేబులకి చిల్లులు పెట్టుకొని, ఆరోగ్యాలకి చిల్లులు పెట్టుకొని, మనుషులు నలిగిపోయి ఆ తొక్కిడిలో అంత పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హ్మ్.
నేను భక్తురాలనే, నాకు చూడటం ఇష్టమే. అయినప్పటికీ దేనికైనా ఒక రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉందని ఆలోచించాలి కదా.
కరెక్ట్ అమ్మా. అవును.
నిజంగానే పుణ్యం వచ్చేస్తుందా? ఎంత పాపికైనా ఆ రోజు వెళ్తే పుణ్యం వచ్చేస్తుందా? వస్తే అందరికీ రావాలిగా. వెళ్ళిన వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు?
హ్మ్.
వాళ్ళు కొనుక్కునే ఆ టికెట్లన్నీ ఎలాంటివి?
హ్మ్.
నిజంగానే తిరుమల తిరుపతి దేవస్థానం వంటి అదే అదొక్కటే అని నేను చెప్పటల్లా, వంటి కొన్ని సంస్థలు ఈ ఆరు నెలలు ఎందుకు ఉచితంగా ఉత్తర ద్వార దర్శనం కల్పించకూడదు?
<chuckles>
నిజంగానే నాదో ప్రశ్న, నా మనసులో ఒక రేగిన ఒక ప్రశ్న.
హ్మ్.
ఆ ఒక్కరోజు పోనీ ఆ ఒక్కరోజు టికెట్ ఎట్టండి తీసుకోండి, పది రోజులు ఏకాదశి ఉండదు కదా.
ఉండదు.
మొన్నటిదాకా పది రోజులు పది రోజులు టికెట్లు అమ్మారు, ఎందుకు?
హ్మ్.
ఏకాదశి వచ్చేది ఒక్కరోజే, ఒక ఇరవై నాలుగు గంటలు కాలం. ఒక్కసారి ఏకాదశి రెండు రోజులకి ఇలా స్ప్లిట్ అవుతుంది. అంటే ఇవాళ మధ్యాహ్నం వస్తే రేపు మధ్యాహ్నం వెళ్ళిపోతే రెండు రోజులు మొత్తం మీద స్పాన్ మాత్రం అంతే, స్పాన్ మాత్రం అదే.
అవును. రేపు మధ్యాహ్నం వరకు. ఎలా చూసినా ఇరవై నాలుగు గంటలే. అంతే.
ఒకసారి ఇరవై నాలుగు గంటలు కూడా ఉండదు, ఒకసారి ఇరవై గంటలే కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అందుకే కదా మనకి తేడాలు వస్తూ ఉంటాయి కదా.
అవునవును. ఒకసారి తక్కువలు ఎక్కువలు అవుతాయి అనుకున్నాం. హ్మ్.
ఒక్కోసారి సాగితే ఎక్కువ ఎక్కువ రోజులు ఇరవై ఎనిమిది గంటలు ఉండే తిథి ఉండొచ్చు, ఇరవై గంటలు ఉండే తిథి ఉండొచ్చు, ఉంటాయి కదా కొన్ని.
హ్మ్. హ్మ్. ఉండొచ్చు. ఉంటాయి. ఉంటాయి.
ఆ! అందుకే మనకి మొన్న దసరాలు పది రోజులు, పదకొండు రోజులు వచ్చాయి.
ఆ! నవరాత్రులు ఎక్కువగా వచ్చినాయి ఈసారి.
వచ్చాయి. నవ అన్నాము.
అవును.
కానీ లేదు.
ఎక్కువ రాత్రులొచ్చినాయి.
ఆ!
<chuckles>
<laughs> కనుక ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఏ నిజంగానే అలాంటి వారు అ- అంటే వారు చాలా డబ్బున్న సంస్థలు కదా!
హ్మ్.
అందుకని అంటున్నా. ఎందుకంటే టీటీడీ చేసేటటువంటి విద్యా వైద్య కార్యక్రమాలు మరొకరైతే చేయలేరమ్మా.
కానీ అలా ఉచితంగా పెడితే ఇప్పుడు డబ్బులు పెట్టి, టికెట్లు పెట్టి, టికెట్లు అంత అందుబాటులో లేని పరిస్థితుల్లోనే చాలా పెద్ద ఎత్తున భక్తుల తాకిడి ఉంటుంది కదమ్మా!
ఎప్పుడైతే అది అవైలబుల్‌గా ఉంటుందో ఆ తర్వాత ఇహ దానికి మోజుండదు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఎవరైతే పూర్తిగా నమ్మకంగా ఈ రోజు వెళ్ళకపోతే ఇహ మా బతుకు వేస్ట్ అనుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే మొదటి రోజు వెళ్తారు. తర్వాత రెండు, మూడు, నాలుగు, ఐదు, పది, పన్నెండు ఈ ఆరు నెలల రోజులు, ఆరు ముప్పై నూట ఎనభై రోజులు సుమారుగా
హ్మ్. హ్మ్. అంతే.
మిగిలిన వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
వాళ్ళకు కూడా ఎందుకు ఆ దారిని వెళ్ళనీయకూడదు? ఆ దారి మూసేసి క్లోజ్ చేసేసి ఎందుకు పెట్టాలి?
అవును.
అసలు ఎందుకు సంవత్సరం అంతా ఉత్తర ద్వార దర్శనం ఉన్నటువంటి ఆలయం మనం ప్రస్తుతం ఉంటున్న హైదరాబాద్లోనే మసబ్ ట్యాంక్లో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. గుహలో వెలిశాడు ఆయన.
ఓహోహో!
ఆ గుహలో వెలిసిన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలంటే కేవలం ఉత్తర ద్వారం నుంచే మాత్రమే ప్రవేశం.
హుహు. ఓకే. అంటే ప్రవేశం ఉన్నప్పటికీ మీరన్నట్లు ఏడాదంతా విశేషమేనా ఆ ఫలితం ఉంటుందా? ఈ మీరన్న ఈ ఆరు నెలలే ఉంటుందా?
ఉత్తరం వైపుకు వెళ్తున్నాడు కనుక ఇప్పుడు ఇటువైపు వెళ్ళామంటే అటువైపు అవుట్లెట్ కూడా ఉంటుందిగా.
హ్మ్. ఉంటుందిగా. <laughs> ఆ!
<laughs> అర్థమైందా?
అర్థమైంది.
ఇటు వెళ్తున్నామంటే అటు అవుట్లెట్ కూడా ఉంటుందిగా.
అర్థమైంది. ఉంటుంది. ఆ!
కొన్నిసార్లు అటువైపు పయనం, కొన్నిసార్లు ఇటువైపు పయనం, మనకు ఎదురొస్తున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఆ బిలంలో మనం దూరుతుంటే ఆ సొరంగంలో, సొరంగం అంటే ఓపెన్ గానే ఉంటుంది, మరి భయం వేసేంత ఊపిరాడనట్టు ఉండదు, కానీ ఇంతే ద్వారం ఉంటుంది.
హ్మ్. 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 అంతే. అంటే కొన్నిసార్లు ఆయనతో పాటు వెళ్తుంటాం. కొన్నిసార్లు ఆయనకి ఎదురుగా వస్తూ ఉంటాం అన్నమాట.
ఆ, అది అది రైట్.
హ్మ్.
అర్థమైంది కదా?
అర్థమైందమ్మా.
మరి ఇంకేంటి, చక్కగా అలాంటి ద- దర్శనాలు చేసుకుని సంతోషించవచ్చు కదా.
అవును.
ఆ రోజునే కావాలి అని అనుకునేవారు ర్- మన ఇంటి పక్కనే ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళొచ్చుగా.
హ్మ్.
అది అక్కడ విష్ణువేగా, ఎక్కడున్నా దేవుడు దేవుడే పరమాత్మే అనుకున్నాగా.
అవును. దేవుడు.
ఆ పరంధాముడే అన్ని చోట్ల ఉంటున్నప్పుడు మన దగ్గర ఎందుకు లేడు?
హ్మ్. ఉన్నాడు.
అక్కడ కూడా వెళ్ళలేకపోయామమ్మా.
హ్మ్.
మన ఇంట్లోనే ఒక విష్ణుమూర్తి పటమో ఏదో ఉత్తరం వైపు వెళ్తున్నట్టు పెట్టుకుని ద్వారం దగ్గర అట్- మనం అట్లా వచ్చి దర్శనం చేసుకోవచ్చుగా.
<giggles> అంటే అంతటా ఉన్నాడు అని నమ్మే భక్తులకే ఇది వర్తిస్తుంది.
అనే ఎ- అది లేని వాడికి ఎక్కడో ఒక చోటే ఉన్నాడు అనుకునేవాడికి ఆ ఒక్క చోటే ముక్తి మోక్షం అంతేను.
అంతే. అంతే.
అంతే కదా.
హ్మ్. అంటే అది అది కూడా మనం ఆలోచన విధానాన్ని బట్టే డిసైడ్ అవుతుంది.
ఏదైనా మనకున్న మెచ్యూరిటీని బట్టి, ఏదైనా మనకున్న మెచ్యూరిటీని బట్టి, ఆ మెచ్యూరిటీ కూడా ఆ పైవాడిచ్చినటువంటి ఫీడింగ్ని బట్టి.
అంతే. హ్మ్. హ్మ్. అనుగ్రహము. అంతే. అంతే.
ఎంతవరకు మనకి ఇస్తే అంతే అనుకున్నాం కదా.
అవును.
ఎంత మాత్రమున ఎవ్వరు చూచినా అంత మాత్రమే నీవు అన్నాడా?
అన్నాడు.
అన్నమయ్య అన్నాడా లేదా?
అవును. అవును.
నువ్వు ఎలా చూస్తే అలాగూ అని.
అలాగే. హ్మ్.
కనుక ఆ పరమాత్మ అనుకుంటున్నప్పుడు ఇవన్నీ వైష్ణవ క్షేత్రాల్లోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పడుకోవటం లేవటం ఇవన్నీ విష్ణుమూర్తికే.
ఆయన శేషపాన్పు మీద పడుకున్నప్పుడు.
హ్మ్.
కనుక విష్ణు సంబంధించిన ఆలయాల్లోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది Vaikuntha Ekadashi అంటే నిజంగానే వైకుంఠ ఏకాదశికి అంత పవిత్రత ఉన్నదా అంటే ఉన్నది.
ఉంది.
ఎందుకంటే ఒక మార్పు జరుగుతోందక్కడ.
అవును. అవును.
ఉన్నదా అంటే ఉన్నది. కానీ ఆయన కదులుతున్నాడటు.
హ్మ్.
మనం అటు ఎళ్ళాలని ప్రయత్నిస్తున్నాం. ఒకేసారి చెప్పా కదా! సినిమా మొదటి రోజు మొదటి షోలో మొదటి టికెట్ నాదే అవ్వాలంటే ఏమవుతుంది? మొన్న పాపం ఏమైంది ఒకరికి?
అవునవును. ఇబ్బందులు ఎన్నెన్నో వస్తాయి.
కదా!
హ్మ్.
ప్రమాదాలు ప్రాణాలు పోతున్నాయి గదా!
అవును. అవును.
అంత అవసరమా? దేనికైనా అతి సర్వత్రా వర్జయేత్.
అంటే భగవంతుడు గూడా అలా వచ్చి ఇబ్బంది పడమని చెప్పడేమో.
ఎవ్వరు చెప్పరు.
చెప్పరు. హ్మ్.
ఎవరు చెప్పరు.
అంతే.
నిజంగానే ఆయన మనల్ని చూడాలనుకుంటానే మనం ఆలయానికి ఎళ్ళగలుగుతాం. మనం ఆయన్ని చూడాలనుకుంటే వెళ్ళలేం.
హ్మ్.
మనం ఈ క్షణాన్ని ఎన్నో చోట్లకి వెళ్ళాలనుకుంటాం. వెళ్ళగలుగుతున్నామా?
లేదు.
వాళ్ళు మనల్ని చూడాలని అనుకుంటే మనం అప్పుడు అక్కడికి వెళ్ళగలుగుతాం.
హ్మ్. హ్మ్.
ఆయన స్థాణువు గనక, అంటే స్థిరంగా ఉన్నవాడు గనక, మనం కదులుతున్నాం గనక, మనం అక్కడికెళ్ళి ఆయన పిలిచాడు గనక వెళ్తాం.
అంతే. అవును. హ్మ్.
అంతేగాని లేకపోతే రాదు. నిజంగానే ఆయన స్థాణువు కాకుండా మనకి మనమే స్థాణువైపోయి ఉన్నాం కదలలేక.
అవును. అవును.
దేవుడే మన దగ్గరకొచ్చి ఏదో ఒక రూపంలో అప్పుడు దైవం మానుష రూపేణ అని చెప్పుకుంటామా?
హ్మ్. హ్మ్. అవును.
మనకప్పుడు ఏదో రకంగా మనకే ఆ దైవానుభూతి అనుభూతి ఎప్పుడు కూడా ఆత్మను దర్శించిన వారికి కానీ, దైవానికి దర్శించిన వారు కానీ వాళ్ళకి మాత్రమే తెలుస్తుందది.
తెలుస్తుంది. అవును.
వేరే వాళ్ళకి అర్థమైతే అర్థమవుతుంది.
ఫస్ట్ అది చెప్పలేమేమో గూడా అనుభూతిని.
కొంతమంది అది అది అనుభవైక వేద్యం అంటారు.
అంతే.
అంటే అనుభవించిన వాడికి మాత్రమే విదితమయ్యేటటువంటిది.
తెలుస్తుంది.
అంటే తెలిసేటటువంటిది.
అంతే అమ్మ. అవును.
అనుభవంలో రానికపోతే ఎలా తెలుస్తుంది?
హ్మ్.
కనుక అనుభవించిన వాడికి మాత్రమే నాకు దైవ దర్శనమైంది, నాకు ఆత్మదర్శనమైంది, నేనే నా ఆత్మని నేను తెలుసుకోగలిగాను, ఏ రూపంలో ఇది ఉందో నాకు తెలుసుకోగలిగాను అనేటటువంటిది ఎవరికి తెలుస్తుంది?
కరెక్ట్. హ్మ్. అనుభవించి.
అయిన వారికి మాత్రమే తెలుస్తుంది.
అవును.
అలాగని అది అబద్ధం కాదు, ఎంత మాత్రమూ అబద్ధం కాదు.
కాదు. అవును. అవును.
అంతేగాని అక్కడ ఒక్క చోటే దేవుడు ఉన్న, కాకపోతే క్షేత్రాలలో శక్తి ఉంటుంది, తీర్థాలలో క్షేత్రాలలో శక్తి ఉంటుంది.
హ్మ్.
ఆ శక్తి ఎప్పుడూ ఉంటుంది.
అంతే.
తీర్థాలలో క్షేత్రాలలో మన ఇంటి దగ్గర కంటే అక్కడ ఎంతో జపం చేసిన జపం ధారపోశారు కనుక, అంతకుముందు చేసిన అర్చకులందరూ, అంతకుముందు చేసిన ఋషులు, అంతకుముందటి భక్తులు చేసే అసలు ఒక ఆలయం కడుతున్నారంటే ఎంత శక్తి ధారపోసి, ఎంత జపం కోట్లు కోట్లు జపం ధారపోసి అక్కడ ధ్వజస్తంభం కానీ గోపురం కానీ విగ్రహం కానీ ఎంత చేస్తే అవుతోంది, అంత జపం చేస్తారు.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆ జపానికి సంబంధించిన ఆ హోమ తర్పణ మార్జన భోజనాదులన్నీ కూడా చేస్తారు.
ఆ!
చేస్తారు కనుకే ఆ జపం సిద్ధించి ఆ అక్కడ మనం రాయిగా తీసుకెళ్ళి పెట్టినటువంటి ఒక మూర్తికి శక్తి వస్తుంది, మహత్తు వస్తుంది.
విగ్రహం. హ్మ్. వాస్తవం. అవును.
కనుక తప్పనిసరిగా క్షేత్రానికి తీర్థానికి మహత్యం ఉన్నది, లేదని నేను అంటల్లా.
వెళ్ళాలి. హ్మ్.
కానీ ఒకేసారి అప్పుడు మాత్రమే ఉంటుంది, మళ్ళీ ఉండదు అనేటటువంటిది అమాయకత్వం.
హ్మ్. అంతే.
కొంత కొంత మన మీద మనకి నిగ్రహం ఉండాలి.
అవును. అవును.
అసలు ఏకాదశి వ్రతం అంటేనే ఇంద్రియ నిగ్రహం కదా. కనుక ఆ ఇంద్రియ నిగ్రహం పెట్టుకుని కొంచెం మనల్ని మనం కొద్దిగా ఆపుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, అంతే.
నిజంగా. కంట్రోల్ చేసుకోవాలి. అంతే.
వైకుంఠ ఏకాదశి అంటే మరి మీరు ఏమనుకుని అడిగారో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన Vaikuntha Ekadashi ఇది.
సంతోషం అమ్మ.